చెల్లెలు కవిత బెయిల్ కోసం కేటీఆర్ ఢిల్లీలోని గల్లీ గల్లీ తిరుగుతున్నారని ప్రభుత్వ విప్ adi srinivas అన్నారు. తీహార్ జైల్లో చెల్లెలు ములాఖత్ కోసం ఢిల్లీ వెళ్లి పెద్ద మాటలు మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. కవితను బయటకు తీసుకురావడానికి న్యాయ కోవిదులతో చర్చిస్తున్నామని కేటీఆర్, హరీష్ రావు చెప్తే బాగుండేదన్నారు.
తగు చర్యలు గైకొనడానికి కోసం మేము న్యాయ నిపుణులతో మాట్లాడుతున్నాం అంటున్నారు, సుప్రీంకోర్టుకు వెళ్తున్నాం అంటున్నారు, స్పీకర్ గారు ఎందుకు నోరు మెదుపుతలేరు అంటున్నారు. అసలు ఈ పది సంవత్సరాల మీ పరిపాలనలో సుప్రీంకోర్టు అంటూ ఒకటి ఉందని చెప్పి ఏనానన్నా మీకు గుర్తుంచుకున్నారని అడుగుతున్నాం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న మీరు ఆనాడు స్పీకర్లు ఎందుకు నోరు మెదపలేరు అనే దానికి ఏం సమాధానం చెప్తారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాల్లో సుమారు అరవై మంది పైచిలుకు చట్టసభ సభ్యులు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను చేర్చుకొని రాజ్యాంగాన్ని అపస్యం పాలు చేసినప్పుడు ఎందుకు ఈ న్యాయ కోవిదులు, ఎందుకు ఈ సుప్రీంకోర్టు గుర్తుకు రాలేదని చెప్పని సందర్భంగా ఈరోజు పదేళ్ల పాటు పనిచేసిన స్పీకర్లు మాట్లాడరు. ఈరోజు ఉప ఎన్నికలు తప్పు అనే మాట నాకు బాగా గుర్తు. వేములవాడ నుంచి మీరు ఒక ఎన్ఆర్ఐకి టికెట్ ఇచ్చి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అసలు భారతదేశ పౌరుడే కానటువంటి వ్యక్తికి ఈరోజు మీరు అసెంబ్లీ టికెట్ ఇచ్చి అధర్మంగా వేములవాడ నుంచి ఎమ్మెల్యేగా మీ పరపతితో గెలిపించుకున్నటువంటి మీరే ఈరోజు మాట్లాడేది కోర్టుల గురించి అడుగుతున్నా.
ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా బోయగూడలోని జయశంకర్ విగ్రహానికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ జీవితాన్ని అంకితం చేశారని తలసాని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ పాత్ర మరవలేనిదని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. ఢిల్లీ నుండి గల్లీ దాకా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించారని తెలిపారు. తన కల తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చూడకుండానే మరణించడం దురదృష్టకరమని తలసాని అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలో చేపడుతున్న విస్తరణ పనుల మూలంగా పెద్ద మొత్తంలో వ్యాపార వాణిజ్య సంస్థల భవనాలు తొలగించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇందుకు ప్రత్యామ్నాయంగా పటాన్చెరు మీదుగా ఫ్లైఓవర్ నిర్మించాలని స్థానికులు కోరారు. మియాపూర్ నుండి సంగారెడ్డి వరకు జాతీయ రహదారి విస్తరణ చేపట్టనున్నారు. ఇందులో భాగంగా రోడ్డు భవనాల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ గణపతి రెడ్డికి శాసనసభ సభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి వినతి పత్రం అందించారు. త్వరలోనే పటాన్చెరు పట్టణంలో పర్యటించి నివేదిక రూపొందించి జాతీయ రహదారి సంస్థ విభాగానికి అందించనున్నట్లు రాష్ట్ర ఉన్నత అధికారులు తెలిపారని ఎమ్మెల్యే జీఎంఆర్ తెలిపారు.
సికింద్రాబాద్ అసెంబ్లీ బౌద్ధనగర్ డివిజన్ పార్షుగుట్టలో సొంత నిధులతో ఎంపీ ల్యాండ్స్తో నిర్మించిన రెండంతస్తుల కమ్యూనిటీ హాల్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం హైదరాబాద్ అన్నారు. హైదరాబాద్ నగరంలో మౌలిక వసతుల కల్పనకు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. స్థానికంగా రెవెన్యూ వస్తున్నప్పటికీ కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ చూపి హైదరాబాద్ నగర అభివృద్ధికి నిధులు కేటాయింపులు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. బస్తీల్లో రోడ్ల నిర్మాణం, పార్కుల అభివృద్ధి, తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ ఆధునికీకరణ వంటి అనేక మౌలిక వసతులను కల్పించాలన్నారు. ఆగస్టు పదిహేను తర్వాత హైదరాబాద్ నగర అభివృద్ధి కార్యక్రమాలపై దిశ మానిటరింగ్ కమిటీ హై లెవెల్ సమావేశం నిర్వహిస్తామన్నారు.
ఈ యొక్క నగరంలో మౌలిక వసతుల కల్పన కోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరానికి పెద్ద ఎత్తున స్థానికంగా రెవెన్యూ వస్తున్నప్పటికీ కూడా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో మరి న్యాయం జరగడం లేదు. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, హైదరాబాద్ నగరానికి కేటాయింపులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా హైటెక్ సిటీ లేక మాదాపూర్, కొండాపూర్ గురించి కాకుండా నిజమైనటువంటి బస్తీలు ఏవైతున్నాయో, పాత బస్తీలు ఏవైతున్నాయో అక్కడ మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మంచినీటి సౌకర్యం కానీ, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం కానీ, వర్షపు నీటి కాలువలు పునరుద్ధరించడం కానీ, ఉన్నటువంటి పార్కులను మెరుగుపరచడం కానీ, వీటిపైన దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోరుతా ఉన్నాను. ఈ విషయంలో త్వరలోనే హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి సమావేశం నిర్వహిస్తాను. దిశ కమిటీ త్వరలోనే నిర్వహించి అందులో హైదరాబాద్ నగరంలో చేపడుతున్నటువంటి అన్ని రకాల
మహిళా భద్రతా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి విమర్శించారు. చొరవ తీసుకోవాలంటూ గవర్నర్కి వినతి పత్రం అందించారు శిల్పారెడ్డి. రాష్ట్రంలో అనునిత్యం ఆడబిడ్డలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కనీస బాధ్యత లేదన్నారు. మహిళలపై జరుగుతున్న సంఘటనలను ఆపేందుకు తమ జోక్యం అవసరమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మని రాజ్భవన్లో మర్యాదపూర్వకంగా కలిసి మెమోరాండం సమర్పించారు తెలంగాణ బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షులు డాక్టర్ శిల్పారెడ్డి. ఒక అత్యాచార సంఘటన మరవక ముందే మరొక సంఘటన జరుగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాలల నుండి ప్రయాణికుల వరకు మహిళలకు రక్షణ లేదన్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో సునీత అనే మహిళపై పోలీసుల దాడిని బీజేపీ నాయకులు ఖండించారు. షాద్నగర్ ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సునీతను బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొక్కా నరసింహారెడ్డి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్, బీజేపీ నాయకులు పరామర్శించారు. సునీతపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులపై ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు నమోదు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. సునీతను ప్రభుత్వం ఆదుకోవాలని, యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలన్నారు. సునీతకు తగిన న్యాయం జరగకపోతే బీజేపీ పార్టీ తరపున ఆందోళనలు చేస్తామన్నారు.
ఈ సమాజంలో తలెత్తుకునేటటువంటి పరిస్థితి లేకుండా ఒక దళిత మహిళ పట్ల ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఏదో సస్పెండ్ తోటి సరిపుచ్చింది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మేము తప్పకుండా దీని మీద ఉద్యమం చేస్తాం. ఎవరైతే ఈ బాధితురాలు ఉందో ఆమెకు న్యాయం జరిగే వరకు.
అటాచ్ చేశాము, ఎస్పీకి అటాచ్ చేశాము కాదు, పూర్తిగా ఆయన ఆ యొక్క బాధ్యతల నుంచి పక్కకు తొలగించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అతన్ని జైల్లో తోలాలి. నిజంగా కూడా ఎక్కడ కూడా మళ్ళా ఇలాంటి మహిళలకు జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి పైన ఉన్నది. మరొకసారి మేము హెచ్చరిస్తున్నాము, పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించి వాళ్ళ యొక్క ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ.
ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా తలదించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక మరియమ్మ ఇన్సిడెంట్ కావచ్చు, వికారాబాద్లో జరిగినటువంటి ఒక మన అబ్బాయి మీద దాడి కావచ్చు, అనేక సంఘటనలు జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పోటీ పడుకుంటూ ఈరోజు దాడులు చేస్తున్నటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక జై భీమ్ సినిమా తలపించే విధంగా.
ప్రొఫెసర్ జయశంకర్ తొంభైవ జయంతిని పురస్కరించుకుని ఎల్బీ నగర్లో ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి ఘనంగా పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. విశ్వకర్మ పంచవృత్తిదారుల సంఘం నాయకులు, కార్పొరేటర్లు, తెలంగాణ రాష్ట్ర టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడారు. ప్రొఫెసర్ జయశంకర్ ఉద్యమ స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగిందని కొనియాడారు. ఇలాంటి ఉద్యమ నాయకుడిని తెలంగాణ రాష్ట్ర జాతిపితగా ప్రకటించాలన్నారు. ఆయన జయంతి, వర్ధంతి ఉత్సవాలను ఈ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో ప్రభుత్వం నిర్వహించాలన్నారు. ట్యాంక్ బండ్పై ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ విశ్వకర్మ ముద్దుబిడ్డ జయశంకర్ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందు ముందస్తుగా విశ్వకర్మల ఇవి కష్టాలు ఇప్పుడున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు భోగాలు, ఈ రెండు ప్రభుత్వాలు కలిసి విశ్వకర్మల చేసింది ఏం లేదు. విశ్వకర్మలే ఈ యొక్క జయశంకర్ గారు మరియు శ్రీకాంతాచారి గారు ఆనాడు ఈ కలియుగ కలియుగానికి కళాచారం బోధించిన బ్రహ్మం గారు. అలాంటి విశ్వకర్మల వల్లనే ఈ తెలంగాణ ఏర్పడ్డది. ఈ ప్రపంచ జాతి మేల్కొంటుంది. కానీ విశ్వకర్మలు గుర్తించిన ఏ ప్రభుత్వం లేదు. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఈ ప్రభుత్వాలు ఏవి కూడా విశ్వకర్మ గుర్తిస్తారు. ఇక్కడ కళ్ళు తెరిచి ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ విశ్వకర్మలకు మేలు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా విశ్వకర్మను తెలంగాణ కూడా పోరాడిన జాతిపితగా ప్రకటించాలని మేము ఈ ఎల్బీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ముందస్తుగా ఎప్పుడైతే.
ఆయన యొక్క బాల్యం నుండి కూడా పద్దెనిమిది ఏళ్ళ వయసు నుండి కూడా మరి తెలంగాణ సాధించుకోవాలన్న ఒక ధ్యేయంతోని మరి ఆయన కూడా ఒక బ్రహ్మచారిగా ఉండి మరి తెలంగాణ సాధనకే కృషి చేసి మరి తెలంగాణ వచ్చే మూడు సంవత్సరాల ముందే మరి ఆయన ఆ ఆశయంతోనే ఆయన కళ్ళు మూయడం జరిగింది. కానీ ఆయన కల నిజమైంది. మరి ఆయన గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పినా తక్కువనే. మరి ఆ ప్రొఫెసర్గా ఉండి కూడా ఉద్యమంలో ఎన్నో మరి ఆటుపాట్లు తట్టుకుంటూ కూడా ఏ నా నేను చావడానికైనా రెడీ, కానీ తెలంగాణ సాధించుకోవాలంటే మనం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బడుగు బలహీన వర్గాల జీవితాలు బాగుపడతాయని అహర్నిశలు శ్రమించిన గొప్ప వ్యక్తి ఆచార్య జయశంకర్ సార్ అని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. ఆచార్య జయశంకర్ జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ ప్రత్యేక రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాడారని, వారి సేవలు మరవలేనివని కలెక్టర్ అన్నారు. తొలి దశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి, మలిదశ ఉద్యమానికి దిక్సూచిగా ఆయన నిలబడ్డారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటచారి, అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ కదిరవన్ తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తార్నాకాలోని సంఘీ విద్యానికేతన్ స్కూల్లో చెట్ల మొక్కలు నాటారు డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని సంరక్షించాలని డిప్యూటీ మేయర్ అన్నారు. పర్యావరణంపై విద్యార్థులకి అవగాహన కల్పించారు. మానవ మనుగడకు పర్యావరణమే కీలకమని, పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని అన్నారు. పదకొండు వేల నూట పదహారు వడలతో అలంకరించిన ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పద్నాలుగులోని నందీనగర్ శ్రీ ఆంజనేయ స్వామిని ఆలయ అర్చకులు శ్రావణ మాసం తొలి మంగళవారం సందర్భంగా స్వామివారిని వడమాలతో సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శేషశైలాచార్యులు, కిరణ్ కుమారాచార్యులు మాట్లాడారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా స్వామివారిని దివ్యంగా అలంకరిస్తున్నామని తెలిపారు. పూజల్లో భాగంగా స్వామివారికి సుప్రభాత సేవ, మూల విగ్రహానికి పంచామృతాలతో విశేష అభిషేకం, స్వామివారికి ఎంతో ఇష్టమైన వడలతో సహస్ర వడమాలంకరణ కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ దశరథ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మన నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో శ్రావణ మాస అలంకారాల సందర్భంలో భాగంగా మొదటి మంగళవారం స్వామివారికి విశేషమైన పదకొండు వేల నూట పదహారుల వడలతో స్వామికి అలంకార కార్యక్రమం జరగబడింది. ప్రతి సంవత్సరం ఇలా నాలుగు వారాలు ఎలా అయితే జరుపుకుంటామో ఈ క్రోధినామ సంవత్సర శ్రావణ మాసంలో కూడా నాలుగు వారాలు జరుపుకుంటున్నాము. మొదటి వారం స్వామివారికి విశేషమైన పదకొండు వేల రూపాయల అలంకారం, రెండో వారం లక్ష్మీ తామర పుష్పాలతోని స్వామికి అర్చనా కార్యక్రమం, మూడో వారం లక్ష తమలపాకులతోని కార్యక్రమం, నాలుగో వారం ఇరవై ఒక్క వేల ఏకముఖ రుద్రాక్షలతో అలంకారం ఉండబోతుంది. ఇలా స్వామివారి అలంకారాలు భక్తులందరూ కూడా విశేషమైన దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా పొందుతున్నారు. జై శ్రీరామ్. స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ, తర్వాత స్వామివారి మూల విగ్రహానికి పంచామృతాలతోని విశేషమైన అభిషేకము, అలానే స్వామికి ఇష్టమైన వరలతోని సహస్రనామార్చన వంటి కార్యక్రమాలు విశేషంగా జరిగాయి.
బొల్లారంలోని ప్రధాన రోడ్డు అన్ని గుంతలు గోతులతో అధ్వానంగా ఉన్నాయని బీజేపీ నేత ఆనంద్ కృష్ణారెడ్డి మండిపడ్డారు. బొల్లారంలో మిషన్ భగీరథ పేరుతో రోడ్లు అన్నీ తవ్వేశారని తెలిపారు. గోతులు గుంతల కారణంగా వాహనాలు పాడైపోతున్నాయని, చాలీ చాలని జీవితాలతో బతకలేక వాహనాలు మరమ్మతులు చేయించుకోలేక నానా అగచాట్లు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బొల్లారంలో సుమారు యాభై వరకు రెడీమిక్స్ కంపెనీలు ఉన్నాయని అన్నారు. ఆయా కంపెనీల్లో ఎంతో వేస్టేజీ వస్తుందని ఆయా కంపెనీల వారితో మాట్లాడి ఆ వేస్టేజీ తీసుకువచ్చి ఆయా గోతులు నింపిన రోడ్డు ప్రమాదాలు, వాహనాల మరమ్మతులను తప్పించవచ్చన్నారు. ఇప్పటికైనా మీరు ఈ సమస్యపై స్పందించకపోతే తమ బీజేపీ తరపున మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసనగా దిగుతామని హెచ్చరించారు. ఈ సమస్యపై దృష్టి సారించాలని, వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నానని ఆయన అన్నారు.
जो सेवन सीटर ऑटो चलता, हर एक दिन का एक एक आदमी को हजार दो हजार खर्चा है।
हाँ, अच्छा, हाँ,
कमन पट्टी टूट जा रहा, तो कमन पट्टी लगाने में तीन हजार रुपया खर्चा है।
अच्छा,
तो वो पहले एक रोड बन रहा, वो ठीक नहीं करके ये रोड पे डाल रहे, तो ये रोड कच्चा रोड को तो देखना चाहिए कि ले नहीं देख रहे।
हम्म, हाँ, आपका बात सही है।
तब
हाँ, आपको कितना खर्च हुआ? आपका गाड़ी को रिपेयर हुआ कुछ?
आठ हजार रुपया खर्चा हुआ, आठ हजार।
आप गाड़ी को?
हाँ, मेरा गाड़ी को आठ हजार रुपया खर्चा हुआ।
बाप रे बाप। हाँ ठीक है भैया, आप लोग का समस्या मैं कलेक्टर तक लेके जा रहा हूँ, कमिश्नर को भी बता रहा हूँ।
हाँ।
ये जो जो गड्ढे में है वो वेस्टेज मट्टी रेडमिक्स ला के लगाना बोल के रिक्वेस्ट कर रहा हूँ आप लोग की तरफ से। जे एक మున్సిపల్ కమిషనర్ గారికి మేడం నమస్కారం. మన బొల్లారంలో రోడ్లు మరీ దారుణంగా తయారైనాయి మేడం. సరే, రోడ్లు రిపేర్ చేస్తున్నారు, బాగుంది. రోడ్ డైవర్షన్ చేసినారు. ఈ డైవర్షన్ చేసే రోడ్లో అక్కడ కొత్త రోడ్ వేస్తున్నారు. డైవర్షన్ చేసిన రోడ్లు కనీసం ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, ఆ గుంతలలో మీరు ఫోన్ చేస్తే బొల్లారంలో మన ఇండస్ట్రీలో కనీసం యాభై రెడీమిక్స్ కంపెనీలు ఉన్నాయి. రెడీమిక్స్ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే మనకు ఉచితంగా వేసిపోతారు మేడం వేస్టేజ్. మీరు ఫోన్ చేసి వేస్తే ఒకరోజు నైట్ పెట్టుకుంటే అయిపోతాయి గుంతలు ఎక్కడెక్కడ ఉన్నాయో. ఇవి కూడా చేయకపోతే ఎందుకు మేడం? ఇంకా
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తార్నాకలోని కిమ్టీ కాలనీ, నాగార్జున నగర్ కాలనీ, అదేవిధంగా హనుమాన్ నగర్లో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభారెడ్డి పాల్గొని అధికారుల ఆధ్వర్యంలో అవగాహన ప్రదర్శన చేశారు. ప్రతి ఇంట్లో పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, నీటి నిల్వలు లేకుండా ఉంచుకోవాలని పేర్కొన్నారు. మొక్కలు ప్రజలకు పంపిణీ చేసి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని డిప్యూటీ మేయర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఎంసీ హేమలత, అదేవిధంగా ఎంటమాలజీ రాజశేఖర్, డిపిఓ శ్రీవాణి, పారిశుద్ధ్య సిబ్బంది, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం సందర్భంగా రెండో రోజు నిర్వహించిన కార్యక్రమంలో సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా డివిజన్ పరిధిలోని స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై స్థానికులకు అవగాహన కల్పించారు. బాపన్ బస్తీ, శ్రీనివాస్ నగర్, స్కందగిరి కాలనీ, నాగులూరి నరసింహ వీధిలో కార్పొరేటర్ సామల హేమ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసరాల పరిశుభ్రత అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలని, తాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. పాఠశాలలు, వైద్యశాలల ఆవరణలో విధిగా నిత్యం పారిశుద్ధ్య పనులు చేపట్టాలని సంబంధిత అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. సమాజానికి తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి గద్దర్ అని టీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జంపాల రాజేష్ అన్నారు. గద్దర్ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఓయూలో విద్యార్థి సంఘాలు, మానవ హక్కుల సంఘాలు గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గద్దర్ జ్ఞాపకాలు స్మరించుకున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై పెట్టాలని కోరారు. గద్దర్ జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ గద్దర్ ఆశయాల కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. గద్దర్పై రాసిన పాటను ఈ సందర్భంగా విడుదల చేశారు.
సాంస్కృతిక సారథి గద్దరన్న ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఆర్ట్స్ కాలేజ్ ముందు విద్యార్థి నాయకులు, ఉస్మానియా విద్యార్థి నాయకులు, అదేవిధంగా మానవ వేదిక ప్రజా సంఘాలు అందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గద్దరన్న జ్ఞాపకాలను, ఆర్ట్స్ కాలేజ్ తోటి గద్దరనుకున్నటువంటి జ్ఞాపకాలను అందరం కూడా స్మరించుకున్నాం. అందరం కూడా భావోద్వేగానికి భావోద్వేగానికి గురైనాం. ఎందుకంటే గద్దరన్నతోటి ఉన్నటువంటి సందర్భాల్లో మేము చాలా నేర్చుకున్నాం. ఈ సమాజానికి కావాల్సినటువంటి ఏ అయితే అవసరాలు అవన్నీ కూడా మాకు అన్న ఇవ్వడం జరిగింది. ఆయన దానిలో పోవడానికి మేము అందరం కూడా ఏకగ్రీవంగా ఈరోజు అందరం కూడా ఏకమయ్యాం. ఎందుకంటే గద్దరన్న యొక్క యొక్క జీవితం మొత్తం కూడా సమాజానికి కేటాయించడం జరిగింది. ఆయన ఈ సమాజం చేసిన సేవను మీరందరం మీ అందరం కూడా ఈరోజు.
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో తెలంగాణ స్టూడెంట్స్ పొలిటికల్ జాక్ ఆధ్వర్యంలో గద్దర్ ప్రథమ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. cm revanth reddy గద్దర్ స్మారకార్థం ప్రకటించిన ప్రతిష్టాత్మక గద్దర్ సినీ అవార్డుపై మా అసోసియేషన్ సినిమా పెద్దలు తక్షణమే స్పందించి అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమాలకు చర్యలు తీసుకోవాలన్నారు.
లేని ఎడల దశల వారీగా ఉద్యమానికి యావత్ తెలంగాణ విద్యార్థులు సిద్ధమవుతారని హెచ్చరించారు. అలాగే గద్దర్ చివరి ఆశయమైనటువంటి దేశ ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం పౌర సంఘాల నాయకులు, విద్యార్థిని విద్యార్థులు, హక్కుల నాయకులు ప్రతి ఒక్కరూ ఐక్యం కావాలని పిలుపునిచ్చారు.
ఉస్మానియా ముద్దుబిడ్డ, ప్రముఖ గాయకులు, నాట్యకారుడు, సామాజిక ఉద్యమకారుడైన గద్దరన్న వర్ధంతి కార్యక్రమాన్ని మా సీనియర్ ఉద్యమ నాయకుడు గౌరవ పెద్దలు జంపాల రాజేష్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు రాంబాబు అన్న సమన్వయంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఉద్యమ నాయకులు శేషన్న గాని, గుమ్మమైన సైదులన్న, మిత్రుడు దర్శన్, మిగతా ఉద్యమ విజయన్న, రకరకాల ఉద్యమ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఉస్మానియా గడ్డ అనేది పోరాటాలు, అస్తిత్వ హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నది. ఆ క్రమంలో ఇక్కడే చదువుకొని ఇక్కడే ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎదిగిన వ్యక్తి ఒక బ్యాంకులో ఉద్యోగం.